Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి రాఖీ స్పెషల్ మోతీచూర్ లడ్డు అండి. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు ఇంట్లోనే. ఈ చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేస్తూ బూందీ గరిటె లేకుండానే అచ్చం స్వీట్ షాప్లోలా ఇంట్లోనే మోతీచూర్ లడ్డు చేయండి. ఇలా మోతీచూర్ లడ్డు చేసి బాక్స్లోకి ప్యాక్ చేసుకొని తీసుకెళ్లారంటే మీరు బయట కొనుక్కొచ్చారంటే నమ్ముతారండి, అంత బాగుంటాయి. మీ చేతులతో మీరు చేసుకొని తీసుకెళ్లారంటే హ్యాపీగా ఫీల్ అవుతారు మీ బ్రదర్స్. మనం లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ఒకటిన్నర గ్లాస్ శనగపప్పును తీసుకొని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోండి. కనీసం రెండు గంటలైతే ఖచ్చితంగా నానబెట్టాలి. చేతిలోకి పప్పు తీసుకొని చుంచితే ఈజీగా సునిగిపోవాలి. పప్పు అలా నానాలి. అలా నానిన తర్వాత వాటర్ ఏమీ రాకుండా మిక్సీ జార్లోకి వేసుకొని పల్సిస్తూ కోర్స్గా బ్లెండ్ చేసుకొని బేసన్లోకి వేసుకోండి. ఇలాగే మొత్తం పప్పుని మిక్సీ పట్టేసేయండి. మనం కొంచెం కొంచెం పిండిని ఆయిల్లోకి ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేయండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేతిలోకి కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్నగా పునుగుల కన్నా చిన్నగా ఉండల్లాగా వేసుకోండి. పిండి ముద్దల్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇలా ఆయిల్లో ఎంతైతే పిండి పడుతుందో అంత వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. మరీ క్రిస్పీగా అవ్వకూడదు, అలా అని మరీ మెత్తగా అవ్వకూడదు. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం మెత్తగా ఆ విధంగా ఉండేలాగా డీప్ ఫ్రై చేసుకోండి. మళ్ళీ సేమ్ అలానే ఆయిల్లో ఎంత పిండి అయితే పడుతుందో అంత వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం పిండిని డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి టిష్యూ వేసి దాంట్లో పెట్టండి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. మనకి ఎలా ఉండాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చుంచి పైన ఇక్కడ చూపించిన విధంగా క్రిస్పీగా ఉండాలి, లోపల అలా మెత్తగా ఇలా ఉంటే సరిపోతుంది. మనకు పర్ఫెక్ట్గా లడ్డూలు వస్తాయి. ఎక్కువగా క్రిస్పీ అయినా లడ్డూలు గట్టిగా వస్తాయి అన్నమాట. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పల్సిస్తూ కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలన్నమాట. మిగతా కూడా ఇలాగే పల్సిస్తూ కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఒక ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము స్టవ్ మీద మందంగా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని దాంట్లోకి షుగర్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర గ్లాస్ శనగపప్పుకి ఒకటిన్నర గ్లాసు షుగర్ తీసుకున్నాను. కరెక్ట్గా పప్పు ఎంత తీసుకున్నానో షుగర్ని కూడా అంతే తీసుకున్నాను. ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక కలుపుతూ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు చూడండి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత పాకం చెక్ చేసుకోండి. లేత తీగ పాకం వస్తే మనకి లడ్డూలు జ్యూసీ జ్యూసీగా కరెక్ట్గా వస్తాయన్నమాట, ఇక్కడ చూపించిన విధంగా. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను, అది క్లిప్ మిస్ అయిందన్నమాట వేసింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసాం కదా, అది మొత్తం వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలాగా రెండు మూడు నిమిషాల పాటు నెమ్మదిగా కలుపుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను పావు కప్పు నెయ్యి వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం నెయ్యి ఎంత యూజ్ చేస్తే అంత టేస్ట్ పెరుగుతూనే ఉంటుందన్నమాట.
నెయ్యి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఉండండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మొత్తం చల్లారాలి. ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత మనకి ఎంత సైజులో అయితే కావాలో అంత సైజులో చేతిలోకి తీసుకొని లడ్డూలు ఒత్తుకోవడమే. ఇక్కడ నేను ఏం చేశానంటే మనకి బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే కింద కవర్స్ వస్తాయి కదా స్వీట్కి, అలాంటి కవర్స్ కొనుక్కొచ్చి దాంట్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకొని మనం తీసుకెళ్ళామనుకోండి మన బ్రదర్స్కి, మనం నిజంగానే బయటనే కొనుక్కొచ్చామనుకుంటారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఇంక ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి నేను చేసింది. మీరు కూడా బయట నుంచి ఇలా స్వీట్ కవర్స్ కొనుక్కురండి. కొనుక్కొచ్చి ఇలా లడ్డూలు చేసుకొని దాంట్లో పెట్టేసి పైన నేను డెకరేషన్ కోసము నా దగ్గర ఉన్న పిస్తాని చిన్న చిన్నగా చోప్ చేసుకొని డెకరేట్ చేశాను. అలాగే సాఫ్రాన్ని చూపించిన వాటితోనే డెకరేట్ చేయాలని ఏమీ లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో డెకరేట్ చేయండి. ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఉన్నా వాటిని కూడా చిన్న చిన్నగా చోప్ చేసుకొని డెకరేట్ చేయొచ్చు. లేదంటే రోజ్ పెటల్స్ వాటితో అయినా డెకరేట్ చేయొచ్చు. లేదంటే సిల్వర్ పేపర్ దొరుకుతుంది కదా స్వీట్స్ అతికించేది, అలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. అలా డెకరేట్ చేసి మళ్ళీ మనం స్వీ స్టీల్ బాక్స్లో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తే ఇంట్లోనే చేసామని గుర్తుపడతారు కదా. అలా గుర్తుపట్టకూడదంటే మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే ప్యాక్ చేసి ఇస్తారో అలాంటి బాక్సెస్ దొరుకుతాయి. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఇలాంటి బాక్స్ అయినా మనకు బయట దొరుకుతాయి. ఇలా కొనుక్కొచ్చుకొని ఇక్కడ చూపించిన విధంగా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళండి. రియల్లీ మీరు చెప్పేంతవరకు వాళ్ళకి తెలియదు మీరు ఇంట్లోనే చేసి తీసుకొచ్చారని. మీరు చెప్తేనే తెలుస్తుంది అన్నమాట వాళ్ళకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి ఇలా బాక్సెస్ కొనుక్కొచ్చుకొని ప్యాక్ చేసి తీసుకెళ్ళండి. ఇక్కడ మీరు హ్యాపీ, అక్కడ వాళ్ళు హ్యాపీ. స్వయంగా మీ చేతితో మీరు చేసుకొని తీసుకెళ్తారు, అక్కడ వాళ్ళు కూడా మా కోసం తనే స్వయంగా చేసుకొని తీసుకొచ్చింది అని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి లడ్డూలు ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసి మీ అన్నయ్యలకి మీ తమ్ముళ్ళకి తీసుకెళ్ళండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు కూడా టేస్ట్ ఎలా కుదిరింది అనేది పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూస్తున్నా కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye friends.